మీ ఊరు పోయి డెవలప్ చేసేదానికి నీకు ఇంగ్లీష్ వచ్చినా?
సార్ నాకు వచ్చు సార్, నేనేం చేద్దాం, నేను పోయి లండన్లో ఉండింది,
అడ్రస్ చెప్పు నీది ఒకసారి అడ్రస్.
రంగసముద్రంలో బతికినా, నేనేం చేద్దాం సార్.
ఆ, మళ్ళా
ఇంగ్లీష్ I can't
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, English English.
believe this. Not your tell me taking your tell me sir, please sir sir I request my your sir.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
Sir please sir, I can't believe this. Not your tell me sir.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
You are not your tell me sir.
Most barbarian.
Take take it take it sir.
I hate democracy. No no no.
I can't believe this sir. Take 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 it yours, not your. Please sir.
ఉమ్, చాలు. ఉమ్, సరేనైతే నీకు ఇంకో క్వశ్చన్ ఒకటి అడిగితే ఇంగ్లీష్లో చెప్తావా? వెర్ are you going అని అంటే అర్థం ఏం చెప్పు.
Where are going అంటే వాడెక్కడ వెళ్ళిపోయినాడని
అరే ఏంట్రా ఇది?
చెప్పి అంతా అడుక్కొని ఏ బోక్ ఎత్తుకొని ఎత్తుకొని వచ్చేద్దామయ్యా. మా బోకు ఇంటర్వ్యూ చేసుకుంటే పోయు, మీరు అన్నం పెట్టలే ఏమీ పోయా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోదు.
వెళ్ళిపోదాం పోయా, అన్నం పెడతాడా నాకు? నే అన్నం పెట్టేంతవరకు నేను అడిగినయ్యా, అన్నం మన పెట్టండి అయ్యా.
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
సరేపా, ఇంకో క్వశ్చన్ నీకు. I meeting rice అంటే ఏం చెప్పు. I meeting rice అంటే ఏం చెప్పు తెలుగులో.
మీటింగ్ అంటే ఐదు రూపాయలు నేను అన్నం తింటున్నానా?
ఆ,
ఐదు రూపాయలకు అన్నం తింటున్నాను రా. ఈ కాలంలో నాకు ఎప్పుడు అన్నం దొరకలేదు ఐదు రూపాయలకి.
అదేనా అర్థం దానికి? ఉమ్,
నాకు ఐదు రూపాయలకి అన్నం దొరుకుతుంది కదా.
ఆ.
ఎక్కడ దొరుకుతుందిరా?
ఐదు రూపాయల అన్నం సరిపోతుందా?
నాకు చాలురా, ఐదు రూపాయల అన్నమే నాకు చాలు, నేను తింటాను.
ఆ. ఐదు రూపాయలకి ఎంత వస్తుంది అన్నము?
ఇంత వస్తుందిరా.
అంత వస్తుంది ఐదు రూపాయలకి?
చంద్రబాబు నాయుడు పెడతానారా, మా అన్న క్యాంటీన్లో పెడతానారా మాకు మాకు పెడతాన్నారా హైదరాబాద్లో?
ఏడ అన్న క్యాంటీన్లో పెడతాడా? ఏడ పెడతారాడు అన్న క్యాంటీన్? మన ఊర్లో ఈ ఊర్లో లేదా? నువ్వు ఉండేది ఆడ ఇప్పుడు?
లేదురా, ఏ యా ఊర్లో ఉన్నా కూడా నాకు పెడతాన్నారా,
ఏనాడన్నా పెట్టావా ఏమన్నా? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా?
ఆయన వాళ్ళే పెడతాన్నాడు.
లేదు.
మా చంద్రబాబు నాయుడు నాకు పెడతాన్నారా.
ఇప్పుడైతే నువ్వు హైదరాబాద్ బీ తినే వస్తావా?
ఏడన పోయి తినే వస్తాను రా, నా ప్రాణం రా.
ఆ, ఇప్పుడు ఈడ లేదు కదా ప్రస్తుతానికి.
అడుక్కోననే తినే వచ్చేస్తారా మా అన్నరా. చంద్రబాబు నాయుడు అంటే మా అన్న.
ఒరే, ఇంగ్లీష్లో ఏమంటున్నారా? మా ఊరి భాషలో అర్థం కానిది అర్థమవుతుంది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
నీకు అన్నం పెట్టినవాడు అన్నం తింటాడు అని చెప్పినవాడు వేర్ are you అని అడిగి తరుగుతురా నిండు కడుపు నిండా అన్నం తింటాడు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
నీ మమత నాది నీది, నిన్నసలు మరువలేను ఏ జన్మకైనా నిన్నసలు
అండి మీ వాయిస్ బాగుందండి, ఏమన్నా మాట్లాడండి, అంటే పాట ఏమన్నా పాడండి.
మరవలేను ఏ జన్మకైనా, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాదా. రారా ఏ శనివారమో రా ఇక్కడ రారా, అది మళ్ళీ పెడతాలే, నా కొడుకు మళ్ళీ పెడతా రా.
ఎవడ్రైడా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
ఎర్నా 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 రారా. నా కొడక వేసుకరా తమ్మోరు కాలు మేర కట్టేలే ఇతల
ఆటగాడే.
నా నా కొడుకు నన్ను పరకద్దు. మంచి
అబ్బా, పిండేశారు, ఎంత గ్రిప్పు.
నన్నే ఫస్ట్ నేనే దగ్గర నా దగ్గరికి వస్తాను కొడుక.
నేను మాట్లాడు. లే లే,
గుడిచెట్టు నా కొడక, నక్కలు నా కొడక, గుండుసూది మూతి నా కొడకల్లారా.
కొట్టేస్తాను మళ్ళా. లే, మైక్ పోతుంది మళ్ళీ, చెప్తూ కొడతాను. లే. ఓహో, అట్లా అయిపోయిందా?
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో విభూతి అమ్ముకున్నాడు మొహం.
ఏ లంచ్ ఏ లంచముండా, అట్లా ఎందుకు అరిసేది నువ్వు? లే ఎంత
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
రా ఇక్కడ పుల్లక్క, రైట్లా రాయ్ పుల్లక్క, రా రా, భోజనం పెడతా ఆనందం, బిర్యానీ పెడతాను రా లంజముండా, రా రాయే రా. మళ్ళీ ఎందుకోని నైట్ అంతా అరుస్తాను ఎందుకు?
ప్రపంచమంతా పడుకున్న తర్వాత ఆయన లేస్తాడు. ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు, అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు ఆయన.
చూడు, నైట్ అంతా అరుస్తాడు ఎందుకు అది చెప్పు నాకే. ఎవడు ఎగిరిపడి చచ్చిపోతాడని
నో.
ఏం చేస్తాడమ్మే? దింగే నిద్ర నాకు. చెప్పు మే. ఆహా, ఇచ్చేస్తాడవా? నైట్ అంతా ఎందుకు నువ్వు ఒక్క ఎగిరేది? నువ్వు నువ్వు కూడా కూ ఎగురుతావా లంజముండా? లేంగా కూ అని ఎగిరేది, కూ కూ రాగిరా రష్మి రా పుల్లక్క. అదే పుల్లక్క ఎట్లా అనేది పుల్లక్క ఒకసారి అని పుల్లక్క. ఆ పక్క ఎగురుతారే. ఏ పుల్లక్క నువ్వు ఎగరవా? లంజముండ నువ్వు ఎగరవా?